హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఉద్విన్లో అయితే పౌల్ట్రీ ఫామ్ పైన స్ప్రింక్లర్లు అయితే ఫిట్టింగ్ చేయడం జరుగుతుందన్నమాట. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్ వరకు మీరు స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు కూడా ఒక ఐడియా వస్తుందన్నమాట. ఆహా, వర్క్ ఈ విధంగా చేయాలి, ఇంత మెటీరియల్ పడుతుంది, ఇన్ని ఫీట్ల ఫామ్కి మెటీరియల్కి ఎంత ఖర్చు అవుతుంది, వర్క్ ఏ విధంగా చేయాలి అనే దానిపై మీకు ఒక మంచి క్లారిటీ ఇస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో ద్వారా అయితే మీకైతే నేను ఒకసారి మీరు చూసినట్లయితే మీ ఫామ్ పైన మీరే ఈ స్ప్రింక్లర్స్ అనేది ఫిట్టింగ్ చేసుకోగలుగుతారనమాట. అంత నీట్గా అంత క్లారిటీగా తీయడం జరిగింది. మీకు మెటీరియల్ కూడా ఏ విధంగా కౌంట్ చేసుకోవాలి, మనం ఎన్ని ఫీట్లకు ఒక స్ప్రింక్లర్స్ అమర్చడం జరిగింది, అనేక విషయాలపై అయితే ఈ యొక్క వీడియో అనేది మీకు ఫుల్ క్లారిటీగా అయితే నేను చెప్తాను. లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఓకే, వీడియో మాత్రం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు పూర్తిగా అర్థమవుతుంది మీరు ఈ వర్క్ ఎలా చేసుకోవాలనేది కూడా. మెటీరియల్ ఖర్చు ఎంత ఉంది, మెటీరియల్ ఎంత వాడాలి, ఎన్ని ఫీట్ల ఫామ్కి ఎంత మెటీరియల్ వాడాలి, ఎన్ని పైపులు వాడాలి, ఎన్ని టీలు వాడాలి, ఏ సైజు మెటీరియల్ వాడాలి అనేది కూడా మీకు పూర్తిగా నేను వివరంగా చెప్తాను. మనము ఈ యొక్క ఫామ్కి దాదాపుగా 32 పైపులు అయితే యూజ్ చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇంకా పైగా కనెక్షన్స్ దానికి మొత్తం కలిపి 35 పైపుల వరకు 32 mm గల పీవీసీ పైపులు 35 పైపులు యూజ్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా 32 into 20 mm గల టీలు వచ్చేసి మనము 62 టీలు యూజ్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి 20 mm గల FTL వచ్చేసి మనము 62 FTL use చేసుకోవడం జరిగింది. స్ప్రింక్లర్స్ 62, 500 ml Sudhakar PVC gum, Teflon టేఫ్లు, స్ప్రింక్లర్స్, అదేవిధంగా 3 కేజీల జేవేరు.
ఓకే, మనము ఈ రెండు ఫార్మ్స్ కూడా 2 HP motor అయితే తీసుకోవడం జరిగింది. మన సంపులో 2 HP motor ద్వారా మనము ఈ ఫామ్కి అనేది ఈ రెండు ఫామ్లకు కూడా వాటరు స్ప్రింక్లర్స్ అనేది తీసుకోవడం జరిగింది అనమాట. ఓకే, మీరు ముందుగా ఫ్రెండ్స్ ఈ స్ప్రింక్లర్స్ అనేది కూడా ఫిట్టింగ్ చేయకముందుకే ముందుగానే మీరు ఒకసారి దీన్ని చెక్ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఫిట్టింగ్ చేసిన తర్వాత వాటర్ స్ప్రే చేసే టైంలో నాకు ఇక్కడ అర్థం కాదనమాట. అందుకే ఈ విధంగా మీరు ఒకసారి చెక్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఓకే, మీరు టెఫ్లాన్ టేప్తో ఈ స్ప్రింక్లర్స్ అనేది ఫిట్టింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఫ్రెండ్స్, మేము 2 HP motor use చేసినప్పటికీ మోటార్పై ఏమన్నా ఇబ్బంది కలుగుతుందా మోటార్కి, ఎందుకంటే ఈ స్ప్రింక్లర్స్ అనేది వాటర్ తక్కువ తీసుకుంటాయి కాబట్టి ఏమన్నా మోటార్పై ఏమన్నా ఇబ్బంది అవుతుందా అనే ఉద్దేశంతో ముందుగానే మేము సంపు దగ్గర ఒక గేట్ వాల్ బాల్ వాల్ కూడా పెట్టడం జరిగిందనమాట. ఎందుకంటే వాటర్ మొత్తం మొత్తం తీసుకున్నప్పుడు మనం కొన్ని వాటర్ సంపులోనే వదులుతాం మళ్ళీ, ఎందుకంటే పూర్తిగా వాటర్ స్ప్రింక్లర్స్ అనేది తీసుకోదు కాబట్టి కొన్ని వాటర్ అనేది మన సంపులోనే మళ్ళీ దాంట్లోనే రీఫిల్ చేస్తాం అనమాట. ఎందుకంటే కొన్ని వాటర్ అనేది దాంట్లో వస్తే కొన్ని వాటర్ అక్కడ వెళ్తున్నాయి కాబట్టి మోటార్ మీద ఎలాంటి ఇబ్బంది జరగకుండా ముందుగా ఈ ప్లానింగ్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్ మేమైతే ముందుగానే. ఓకే, నెక్స్ట్ అయితే మేము ఈ పైపులు అనేది వేయడం అయితే ఇక మొదలుపెట్టాం ఫ్రెండ్స్. ఒక్కో ఫామ్ కూడా మేము 4,500 రూపాయలు 4,500 రూపాయలు అయితే చార్జ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్స్ట్రా వర్క్ ఉండే అనమాట. ఆ ఎక్స్ట్రా వర్క్తో మోటార్ ఫిట్టింగ్ అంతా కలిపేసి మేము రెండు ఫామ్స్ కూడా 10,000 తీసుకోవడం జరిగింది. 2 డేస్లో మాత్రమే కేవలం కంప్లీట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా మీరు ఇక్కడ చూసినట్లయితే ఫామ్ యొక్క మధ్య భాగంలో అయితే స్ప్రింక్లర్స్ అయితే మనం ఫిట్టింగ్ చేసుకోవడం జరిగింది కదా. ఈ పైప్ అనేది అటు ఇటు కదిలి మళ్ళీ టీలు అక్కడ ఒరగడం ఇక్కడ ఒరగడం అలా జరగకుండా జేవేర్ సహాయంతో దీన్ని బోల్ట్కి అయితే టైట్గా బిగించడం జరిగిందనమాట. మనకు పైపు ఎటువైపుగా కదల్చకుండా ఒకటి రెండు కోళ్ళు కూడా కోతులు కూడా వచ్చి దీన్ని ఏమాత్రం ఇబ్బంది కలిగించకుండా టైట్గా కట్టడం జరిగింది. ఈ విధంగానే కట్టుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్ మీరైతే. ఓకే, ఈ విధంగా అయితే మేము 32 mm గల పైపులు వాడి 32 into 20 mm గల టీలు యూజ్ చేసుకోవడం జరిగింది. మళ్ళీ కొంచెము మేము ఆ టీక్ అనేది 20 mm గల పైపు ఒక 6 ఇంచులు పైప్ కట్ చేసి స్ప్రింక్లర్ ఫిట్టింగ్ చేసుకుంటే మనకు మొత్తము ఒక 6 ఇంచులు 6 ఇంచ్ హైట్ అనేది స్ప్రింక్లర్ ఉంటే కొంచెం వాటర్ అనేది ఎక్కువ దూరం స్ప్రెడ్ చేస్తుంది అనమాట. అందుకని ఒక 6 ఇంచుల ముక్క మేము 32 into 20 mm టీకి ఒక 6 ఇంచుల ముక్క గుచ్చుకోవడం జరిగింది. దానిపైన స్ప్రింక్లర్ ఫిట్టింగ్ చేసుకోవడం జరిగింది అనమాట. ఎందుకంటే కొంచెం మనకు ఈ స్ప్రింక్లర్ అనేది కొంచెం హైట్ ఉందనుకో, టీ నుంచి స్ప్రింక్లర్ కొంచెం హైట్ ఉందనుకో కొంచెం వాటర్ అనేది ఎక్కువగా స్ప్రెడ్ చేస్తుంది అనమాట ఫ్రెండ్స్. అటు 6 ఫీట్లు అటు 6 ఫీట్లు అంత దూరంలో పడుతుంది అనమాట. మీ వీడియో లాస్ట్లో చూడండి ఏ విధంగా స్ప్రే చేస్తుందో మీకు కూడా అర్థమవుతుంది వాటర్ అనేది. ఓకే, ఈ విధంగా ఈ స్ప్రింక్లర్స్ అనేది ఫిట్టింగ్ చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ మీరు ఇక్కడ చూసినట్టయితే ఫ్రెండ్స్ బాగా గుర్తుంచుకోండి, ఈ పీవీసీ పైపులు, ఈ పీవీసీ కావచ్చు, సిపివిసి కావచ్చు, దీంట్లో ఏమవుతుందంటే మనం గమ్ము పెట్టేసి ఇట్లా పైప్ అనేది ప్రెస్ చేస్తాం. ఒకసారి పైప్ అనేది ప్రెస్ చేసి వదిలేసినప్పుడు ఏమవుతుందంటే పైప్ అనేది టీ నుంచి విడిపోతుంది ఫ్రెండ్స్, రిటర్న్ అవుతుంది అనమాట. అంటే బ్యాక్ వచ్చేస్తుంది. మళ్ళీ మీరు గమ్ము పెట్టిన తర్వాత కూడా దాన్ని అన్నదానం ఎమ్మటే వదిలేసినట్లయితే బ్యాకప్ అవుతుంది అనమాట పైప్ అనేది. అందుకని ఎప్పుడైనా సరే మనం గమ్ము పెట్టిన తర్వాత పైప్ అనేది ఒక 4 లేదా ఒక 5 సెకండ్ ఇట్లా ఒత్తి పట్టుకున్నట్లయితే మనకు పైప్ అనేది మళ్ళీ బ్యాకప్ రాదనమాట, బ్యాక్ రాదనమాట. ఎందుకంటే బయటకు వచ్చేస్తుంది. ఈ పీవీసీ పైపులు అనేది ఇలాంటివి ఉంటాయి కాబట్టి ఇలాంటి చిన్న చిన్న మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే కొన్నిసార్లు మనం గమ్ పెట్టేసి ఏమంటే వదిలేసినట్లయితే ఏమవుతుందంటే ఆ పైప్ అనేది మనం గమ్ పెట్టి పెట్టేస్తాం అనమాట. ఇది మంచిగా ఉందని మనం అనుకుంటాము, కాకపోతే అది రిటర్న్ వచ్చేస్తుంటుంది అనమాట చిన్నగా. అందుకని మీరు ఒక 5 సెకండ్లు 6 సెకండ్లు ఇట్లా ఒత్తి పట్టుకున్నట్లయితే సేఫ్గా ఉంటుంది, పైప్ టైట్గా ఉంటుంది అనమాట. ఓకే, ఇక్కడ చూడండి, నేను గమ్ము పెట్టిన వెంబటే వదిలేయట్లేదు. ఒక 5 నుంచి 6 సెకండ్లు అయితే టైట్గా పట్టుకోవడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే పైప్ మనకు రిటర్న్ రాకూడదు అనమాట మళ్ళీ, ఎందుకంటే మనం చేసిన పని వేస్ట్ అయిపోతుంది. అందుకని మీరు ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ జరగకుండా ఖచ్చితంగా పాటిస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే, నేను చెప్పాను కదా 32 into 20 mm గల టీ తీసుకోవడం జరిగిందని. తర్వాత 20 mm పైపు ఒక ఆర్జిల్ కట్ చేసుకుని దానిపైన ఎఫ్టీ వేసి నేను sprinkler fitting చేసుకోవడం జరిగింది. Very very simple. ఇది మీ ఫామ్ పైన కూడా మీరు చేసుకోవచ్చు ఈజీగా. ఆమన్గల్, మాడుగుల్, యాచారం, ఇక్కడ ఈ చుట్టుపక్కల ఎక్కడైనా సరే ఫ్రెండ్స్, ఎక్కడున్నా సరే ఈ ఫామ్స్ మీకు ఎలాంటి వర్క్ ఉన్నా సరే, ఎలక్ట్రీషియన్, ప్లంబింగ్ ఎలాంటి వర్క్ ఉన్నా సరే ఖచ్చితంగా నాకు కాంటాక్ట్ కండి. నేను ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్స్కి అయితే ఇంకా కొంచెం తక్కువగానే వేయడానికి ప్రయత్నిస్తాను ఖచ్చితంగా. ఓకే ఓకే ఫ్రెండ్స్, మేము ఈ విధంగా అయితే రెండు ఫామ్స్ కూడా, ఒక ఫామ్ మాకు వచ్చేసి 70 ఫీట్ల దూరంలో ఉందన్నమాట. మేము 70 ఫీట్లో ఉన్నటువంటి ఫామ్కి ఏం చేయడం జరిగిందంటే హెచ్డిపిఈ పైప్ వాడడం జరిగింది. 25 mm గల హెచ్డిపిఈ పైప్ వాడి ఆ నెక్స్ట్ దానికి FT MTL కొట్టుకొని పీవీసీలో కన్వర్ట్ చేసుకున్నాం అనమాట. దాని నుంచి ఇంకొక ఫామ్కి, నెక్స్ట్ ఇంకో ఫామ్ ఉంది కదా, సిపివిసి నుంచి మళ్ళీ పీవీసీ కన్వర్ట్ చేసుకొని దగ్గరలో 15 ఫీట్ల దూరంలో ఉన్నటువంటి ఫామ్కి ఇంకో కనెక్షన్ తీసుకోవడం జరిగింది అనమాట ఇక్కడ నుంచి. ఓకే, మీరు ఇక్కడ చూసినట్లయితే. ఓకే ఫ్రెండ్స్, హెచ్డిపిఈ నుంచి పీవీసీకి ఒక ఫామ్ కన్వర్ట్ చేసుకోవడం జరిగింది, దూరం ఉందనేసి. ఇంకొక ఫామ్కి సిపివిసి నుంచి పీవీసీ కన్వర్ట్ చేసుకోవడం జరిగింది అనమాట. ఓకే చూడండి, ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేసినట్లయితే మోటార్పై ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఒక బాల్ వాల్ అనేది పెట్టుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, 300 ఫీట్ల ఫామ్కి 300 ఫీట్ల ఫామ్కి రెండు ఫామ్లు ఉన్నాయి కదా, రెండు ఫామ్లకు కూడా ఒకటేసారిగా ఈ 2 HP motor అనేది స్ప్రే చేయట్లేదు వాటరు. కేవలం ఒక 300 ఫీట్ల మాత్రమే స్ప్రే సరిగ్గా వేయగలుగుతుంది వాటర్ అనేది. అందుకని మీరు ఒక ఫామ్ చేసిన తర్వాత ఇంకొక ఫామ్ ఆన్ చేసుకోండి. రెండు ఫామ్లకు ఒకటేసారిగా 2 HP motor అనేది సపోర్ట్ చేయడం లేదు. ఒక ఫామ్ ఒక 15 నిమిషాలు ఎండ టైంలో ఒక ఫామ్ ఒక 15 నిమిషాలు, ఇంకొక ఫామ్ ఇంకొక 15 నిమిషాలు వాటర్ వదులుకోవడం చాలా మంచిది. గేట్ వాల్స్ కూడా మేము పెట్టడం జరిగింది. ఓకే, చూడండి, వాటర్ అయితే మేము అనుకున్న రేంజ్ కంటే చాలా బాగా స్ప్రెడ్ చేసింది ఫ్రెండ్స్ ఈ స్ప్రింక్లర్స్ అనేది. ఎందుకంటే మేము రెండు ఫామ్లు ఒకటేసారి వదలకుండా ఒక్కో ఫామ్కి ఒక్కో ఫామ్కి ఒక్కోసారి ఒక్కోసారి వదలడం జరిగిందనమాట. ఓకే, ఇంకొకటి ఈ స్ప్రింక్లర్స్ అనేది వాటర్ తక్కువ తీసుకున్నా కానీ కొన్ని వాటర్ మేము సంపులోనే వదలడం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే మోటార్ అనేది కొంచెం సౌండ్ రావడం జరుగుతుంది అనమాట. అందుకని కొన్ని వాటర్ సంపులోనే పట్టట్టు వేయడం జరిగింది. మళ్ళీ సంపులో రీఫిల్ అయ్యి మళ్ళీ మనకు స్ప్రింక్లర్స్కి వచ్చేసాయి అనమాట. అందుకోసమని ఒక ఏకపోన టీ పెట్టుకొని మనం బాల్ బాల్ పెట్టుకోవడం జరిగింది. ఓకే, ఈ విధంగా అయితే ఈ యొక్క ఫామ్ పైన మన స్ప్రింక్లర్స్ అయితే ఫిట్టింగ్ చేయడం జరిగింది. రెండు ఫామ్లకు కూడా 5-5 వేలు తీసుకోవడం జరిగింది. మొత్తం మిగతా పనులతో కలిపి 2 డేస్లో కంప్లీట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మీకు ఇలాంటి వర్క్, ఇంకోటి fogger system friends, fogger system work మనం చేస్తాము. మంకురలాగా స్ప్రే లాగా పడేటట్టుగా పౌల్ట్రీ ఫామ్ మీద కావచ్చు, డైరీ ఫామ్స్లో కావచ్చు, ఇలాంటి వర్క్స్ కూడా మనము చేస్తాము. మీకు ఏ విధమైన వర్క్స్ ఉన్నా సరే కానీ ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ వర్క్ నేను ఖచ్చితంగా చేయడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తాను తక్కువ రేట్లోనే. ఓకే, వాటర్ అయితే చాలా బాగా స్ప్రెడ్ చేసింది friends. Okay, please do like and share, subscribe. ఎలాంటి డౌట్ ఉన్నా మళ్ళీ కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు క్లారిటీ ఇస్తాను.